హలో అండి, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సుమంత్ కుమార్. నేను కిమ్స్ హాస్పిటల్ కర్నూలు బ్రాంచ్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా కన్సల్టెంట్ న్యూరోసర్జన్లా వర్క్ చేస్తున్నాను. నాకు టోటల్గా ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. దీంట్లో నేను ఫెలోషిప్స్ అంటే రొటీన్ మనకి న్యూరోసర్జికల్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఫర్దర్గా ట్రైనింగ్ చేశాను. అది కూడా దాదాపుగా ఒక వన్ ఇయర్. దాంట్లో నైన్ మంత్స్ మన ఇండియాలో చెన్నైలో ట్రైనింగ్ తీసుకున్నాను. తర్వాత జర్మనీలో కూడా ఫెలోషిప్ చేశాను. ఇది అంటే బ్రెయిన్ ట్యూమర్స్ మైక్రోస్కోపిక్ సర్జరీస్ పైన ఈ ఫెలోషిప్ ఉంది. మనము ఇప్పుడు పిట్యూటరీ ట్యూమర్స్ గురించి కొన్ని విషయాలు మాట్లాడదాం. అంటే పిట్యూటరీ ట్యూమర్స్ అంటే ఏంటి, అవి దానివల్ల ఏ విధమైన సమస్యలు వస్తాయి, దానికి ఎలా ఎప్పుడు మనం అప్రోచ్ అవ్వాలి, ఏ విధమైన సర్జికల్ అంటే దానికి ఉండే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం. పిట్యూటరీ గ్లాండ్, దీన్ని మాస్టర్ ఆఫ్ ఆర్కెస్ట్రా అంటాం. అంటే మన బాడీలో హార్మోన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఉండే డిఫరెంట్ హార్మోన్స్ని అన్నిటినీ కూడా మెయింటైన్ చేసేది పిట్యూటరీ గ్లాండ్. ఇది ఎక్కడ అంటే మనకి బ్రెయిన్ కింద బేస్లో రెండు కళ్ళకి వెనకాల బ్యాక్ సైడ్ పిట్యూటరీ గ్లాండ్ అనేది ఉంటుంది. దీనిలో ఏదైనా అంటే ఏదైనా ట్యూమర్ డెవలప్ అవడం కానీ ఏదైనా అవుతే మనకి హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వస్తాయి. దీంట్లో ఈ హార్మోనల్ డిస్టర్బెన్సెస్ అంటే ఎగ్జాంపుల్ కామన్గా మనకి ఫిమేల్లో మేల్లో ఇద్దరిలో హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వస్తాయి. అది ట్యూమర్ సైజ్ బాగా పెరిగి నెక్స్ట్ వచ్చే ఇబ్బంది ఏంటంటే కంటి నరాలకి పైన దీనివల్ల ప్రెషర్ పడి కంటి చూపు అనేది తగ్గుతుంది. సో యూజువల్గా ఫిమేల్స్లో మెన్స్ట్రువల్ డిస్టర్బెన్సెస్ అంటే మెన్స్ట్రువల్ ఎవ్రీ మంత్ సైకిల్ సరిగా రాకపోవడము అనేది కామన్గా ఉండే సమస్య. కొందరిలో ఎక్సెస్గా మిల్క్ రావడము, బ్రెస్ట్ మిల్క్ ఎక్కువగా రావడం, ఎక్సెస్గా రావడం అంటే ఈవెన్ క్యారీయింగ్ తరువాత కాకుండా పిల్లలు ఉన్నప్పుడు కాకుండా వితౌట్ that కూడా కొన్ని కైండ్ ఆఫ్ ట్యూమర్స్, ప్రొలాక్టినోమాస్ అంటాం, దానివల్ల ఎక్సెస్ మిల్క్ రావడం అనేది జరుగుతుంది. ఈవెన్ మేల్స్లో కూడా ఈ ప్రొలాక్టినోమాస్ వల్ల ఈ సమస్య వస్తుంది. అవి పెరిగినప్పుడు ఫస్ట్ కంప్రెస్ అయ్యేది కంటి నరాలు అనేవి కంప్రెస్ అవుతాయి, దానివల్ల కంటి చూపు ఇబ్బంది వస్తుంది. సో ఈ హార్మోనల్ డిస్టర్బెన్సెస్ ప్లస్ మనకి విజువల్ సిమ్టమ్స్ అంటే కంటి చూపు ఇబ్బంది రావడం అనేది కామన్గా ఉండే ప్రజెంటేషన్ ఈ పిట్యూటరీ ట్యూమర్స్.
అయితే వీటిని ఇలానే వదిలేస్తే ఒకసారి కంటి నరాలు అనేవి కంప్లీట్గా డ్యామేజ్, అంటే ఆప్టిక్ ఎట్రోఫీ అంటాం. ఆప్టిక్ ఎట్రోఫీ అయిన తర్వాత విజన్ అనేది మళ్ళీ రివర్ట్ కావడం అనేది కష్టం. సో మనకి ఒక స్టేజ్ వరకు దీనికి సర్జరీ చేస్తే మళ్ళీ మనకి రివర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నేను ముందుగా చెప్పినట్టుగా దీంట్లో బేసిక్గా రెండు రకాల ఇబ్బందులు ఉంటాయి. ఫంక్షనల్ ట్యూమర్స్ అంటాం, నాన్ ఫంక్షనల్ ట్యూమర్స్ అంటాం. ఫంక్షనల్ ట్యూమర్స్ అంటే హార్మోన్స్ డిస్టర్బెన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. హార్మోన్స్ డిస్ ఈ సిచ్యువేషన్స్లో మనకి మనము హార్ దానికి మెడికల్గా ఎస్పెషల్లీ ప్రొలాక్టినోమాస్ అనే ట్యూమర్స్ మాత్రం మనము కంప్లీట్గా మెడికల్గా ట్రీట్మెంట్ చేయగలగడానికి అవకాశాలు ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the వెరైటీలో non functional tumours, non functional ట్యూమర్స్కి surgery, దీంట్లో ఈ పిట్యూటరీ ట్యూమర్స్లో మనకి మినిమల్ ఇన్వేసివ్ అంటే త్రూ నోస్ ట్రాన్స్నేసల్గా వెళ్ళి ఎండోస్కోప్ ద్వారా సర్జరీ చేస్తే వాళ్ళకి అది చాలా simple way of doing it. మనం చాలా అంటే మనము క్రేనియల్ సర్జరీ కాకుండా ట్రాన్స్నేసల్గా మనం ఏ విధమైన కట్ లేకుండా ట్రాన్స్నేసల్గా వెళ్ళి నోస్లో నుంచి ఎండోస్కోప్ ద్వారా వెళ్ళి దీనికి సర్జరీ చేయడం అనేది ఉన్న మనకు ఉన్న బెస్ట్ వే ఆఫ్ సర్జరీ. ఈ సర్జరీ వల్ల మనకి కంటి చూపు మళ్ళీ రివర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈవెన్ హార్మోనల్ బ్యాలెన్స్ కూడా మళ్ళీ పొందడానికి అవకాశం ఉంటుంది. మనము ఈ pituitary tumours, hormonal disturbances, menstrual disturbances దీనివల్ల వచ్చే దాంట్లో ఈ సర్జరీ చేయడం వల్ల వాళ్ళకి చాలా మంచి బెనిఫిట్ జరుగుతుంది. సో ఇలాంటి హార్మోనల్ డిస్టర్బెన్సెస్ కానీ, హార్మోనల్ డిస్టర్బెన్సెస్తో పాటు కంటి చూపు డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు ఈ న్యూరోసర్జికల్ ప్రాబ్లం ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి సందర్భంలో న్యూరోసర్జన్ని కన్సల్ట్ అయ్యి ఫర్దర్గా ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి ఎర్లీ ట్రీట్మెంట్ అనేది డెఫినెట్గా బెనిఫిట్గా ఉంటుంది. రాదర్ దాన్ కంప్లీట్గా మనకి కంటి నరాలు అనేవి పూర్తిగా డ్యామేజ్ అయిన తర్వాత కన్నా ఈ associated symptoms, hormonal disturbances with కంటి చూపు విజువల్ డిస్టర్బెన్సెస్ ఉన్న సందర్భంలో ఎర్లీగా న్యూరోసర్జన్ని కన్సల్ట్ అయ్యి బెటర్ ట్రీట్మెంట్ తీసుకోండి. Thank you.